అని పిలాతుతో అంటే, పిలాతుతో అంటున్నారు, పిలాత్ మాకు కావాల్సింది బరబ్బా కావాలే తప్ప, బండిపోటు దొంగ కావాలి తప్ప యేసయ్య మాత్రం మాకు వద్దు అన్నారు. అని వారేమంటున్నారంటే, ఒకవేళ ఈ పాపం కానీ నీ మీద అవుతుంది అనుకుంటున్నావేమో, ఈ పాపం మా మీద మా పిల్లల మీద అన్నారు. అందుకే ఇశ్రాయేలు ప్రజలు ఆ ప్రాంతం నుంచి చెదరగొట్టబడ్డారు, చల్లా చెదరైపోయారు ప్రపంచ దేశాల్లో. వారు సొంత భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి హిట్లర్ ద్వారా హిట్లర్ ద్వారా జర్మనీ ప్రాంతంలో ఉన్నటువంటి యూదులందరినీ కూడా మరి ఓవెన్ లేసి కాల్చేవారు. ఓవెన్ అంటే తెలుసు కదండి. ఓవెన్ అంటే ఇప్పుడు మన చిన్న చిన్న మనం వేడి చేసుకున్నటువంటి కాదు, రొట్టెలు కాల్చే ఓవెన్లు ఉన్నాయి కదా, అవి గ్యాస్ చాంబర్స్ అంటారు. వేల సంఖ్యలో అందరూ ఆడేసేసి నిప్పంటిస్తే కాలిపోయేవారండి. పిల్లలు లేదు, పాపలు అసలు ఏమీ లేదు. ఇన్ని చిత్రహింసలు పడ్డ తర్వాత వారు చేసిన తప్పును ఒప్పుకొని హిట్లర్ చేతుల్లో నుండి విముక్తి పొంది తిరిగి పాలస్తీనా రావడం ప్రారంభించారు పంతొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరం నుండి. వచ్చిన తర్వాత పాలస్తీనా చేరిన తర్వాత వారికి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో మే నెల పద్నాలుగవ తారీఖున విముక్తి వచ్చింది, స్వతంత్రత వచ్చింది. ఆ రోజు నుండి ఈ భూభాగం మాది కదా, మాది మాకు ఇవ్వండి అని అడుగుతుంటే ఈ భూభాగం మీది కాదు అంటున్నారు. చరిత్ర తెలిసినటువంటి ఎవరు కూడా.